హే నాథ నారాయణ వాసుదేవా.
హే నాథ నారాయణ వాసుదేవ. గోవింద జై జై గోపాల జై జై.
రాధా రమణ హరి గోవింద జై జై.
రాధా రమణ హరి గోవింద జై జై.
భక్తవత్సల భగవానికి. ఆ విధంగా భగవంతుడి కన్నయ్యని అందరూ కూడా కీర్తన చేస్తూ, భజన చేస్తూ, ఆ ఎడ్ల బండి మీద పిండి వంటలన్నీ పెట్టుకొని, పాయసాలు పెట్టుకొని, అన్నాలు పెట్టుకొని ఆ గోవర్ధనగిరి పర్వతానికి అందరూ కూడా బయలుదేరారు. ఆ విధంగా పిదప కృష్ణుడు గోవులకి విశ్వాసాన్ని కలిగించడానికి విశాల రూపధారి నేనే గోవర్ధన పర్వతాన్ని అని ప్రకటించాడు స్వామి. ఆ తర్వాత ఆ గోవర్ధనగిరిగా ఆయన అవతారం దాల్చి ఆ గోవర్ధనగిరిగా రూపాన్ని ధరించి దర్శనమిచ్చాడు. అందరూ కూడా గోపబాల గోపికలంతా కూడా ఓహో అచ్చం మన కన్నయ్యలాగానే ఉన్నాడే గోవర్ధనగిరి అని అనుకుంటున్నారు. అందరూ కూడా ఆ గోవర్ధన పర్వతం చూస్తుంటే మన పక్కన ఉన్న మన కన్నయ్యలాగానే ఉన్నాడే, మన కన్నయ్య కావాలా గోవర్ధనిగా తయారయ్యాడు అనుకుంటున్నారు. ఆ విధంగా బృందావన వాసులు, పరమ భక్తులైనటువంటి బృందావన వాసులు నిరంతరం కృష్ణ చింతన తప్ప అన్య చింతన ఎరగనటువంటి వాళ్ళు. కానే పీనే జానే హై అంటారు బృందావన వాసులు. తెల్లవారు లేచినప్పటి నుంచి ముగ్గు మన పాచి పని చేస్తూ కూడా, నీళ్లు చల్లుతూ కూడా, ముగ్గేస్తూ కూడా కన్నయ్య కన్నయ్య కృష్ణ కృష్ణ అనుకుంటూ, ఆవు పాలు పితుకుతూ కూడా, బిడ్డలకు పాలిస్తూ కూడా, భర్తలకి పాద సమానం సేవ చేస్తూ కూడా, అలాగే పూలు చెట్ల దగ్గర పూలు కోసుకుంటూ కూడా, వంట తయారు చేస్తూ కూడా, ఎప్పుడు కూడా నిరంతరము కూడా ఆ కృష్ణుని యొక్క చింతన చేసే పరమ భాగ్యవంతులు ఆ బృందావన వాసులు గోపికలు. ఇప్పటికీ బృందావనం వెళ్ళినప్పుడు మీరు చూడండి. తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః.
బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయే తులసీ దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః. ప్రేయాసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో హే అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో హే అభిలాషి.
జే తుమారా శరణాలోయ్ తారా వాంఛ పూర్ణ హోయ్. జే తుమారా
వేదనాదరో సగిరనుగత కోరో.
ఆ తులసి కృష్ణ ప్రేయసి నమో నమః. తులసి కృష్ణ ప్రేయసి తాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ
పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పదే పదే. యాని కాని చ
ప్రియాయే కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయే నమో నమః. కార్తీక మాసం పూజలు చేయించినటువంటి భక్తులకి ప్రసాదాలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. లక్ష్మీనారాయణ స్వామి గారు ఒంగోలు వాస్తవ్యులు, అందరికీ సుపరిచితులు. వారు ధర్మపత్ని నిర్మలా మాతాజీ వాళ్ళంతా కూడా ఈ ప్రసాదాలు తయారు చేస్తున్నారు. ఇవి ఈరోజు అందరికీ కూడా ఆంజనేయ స్వామి గుడిలో పంచడం జరుగుతుంది పూజా కార్యక్రమం. నిర్మలా మాతాజీ గారు ఒంగోలులో అందరికీ పరిచయం. వాళ్ళు ఇవాళ స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి కార్తీక మాసం భక్తులకి పంచడానికి ప్రసాదాలు చేస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి మనవడికి, రాబోయే మనవరాలకి అందరికీ. ఎక్కడ చూసినా కూడా ఆ పిండి వంటలు తయారు చేస్తున్నా, పాయసాలు చేస్తున్నా, మా కన్నయ్యకి పెట్టాలి, మా కన్నయ్యకి ఇవన్నీ కూడా పెట్టాలని వాళ్ళు తపనతో ఆనందంగా ఉంటారు. అటువంటి బృందావన వాసుల యొక్క ప్రేమ మనం అనన్య సామాన్యం, చెప్పటానికి అలివి కాదు. అటువంటి వ్రజవాసులతో కూడి భగవానుడు అతడు ఈ పర్వతం మన ఎడల ఎట్లా అనుగ్రహాన్ని చూపుతుందో చూడండి అని వాళ్ళకి ఆ పర్వతాన్ని గురించి చూపి జీవుని గతిని నిర్ణయిస్తుంది. అది మనం చేసుకున్నటువంటి కర్మే మనల్ని, మన జీవిత గతిని మారుస్తుంది. మనం సత్కర్మ చేస్తే మన జీవితం అంతా కూడా సత్కర్మగా మనం మంచిగా భావన ఉంటుంది. మనం ఎప్పుడైతే దుష్కర్మ చేస్తామో, పాపం చేస్తామో, దాని యొక్క పర్యవసానం కూడా అలానే ఉంటుంది. అందువల్ల జీవుని యొక్క బద్ధ స్వరూపమే ఈశ్వరుడు. భగవంతుడు కర్మ అనే అంశాన్ని ఆశ్రయించి ఉన్నాడు. అందువల్ల వాసుదేవుని ప్రేరితులైన గోవులు గోవర్ధన పర్వతం, గోపులు బ్రాహ్మణులకై కృష్ణుడితో కూడి వ్రజానికి.